అడ్డు లేదంటే మహా తండ్రి కొడుకు వచ్చాడు. కొడుకు లేదు, ఏటి లేదు, మొత్తం గణేష్ స్వామి కూడా ఇలా కూడా ఆపద జరిగింది. అలాంటి టైంలోన నాయన నాయడు కుమారు రాముడు గణేశ. నాయన కుమారు రాముడు గణేశ. నాయనో కుమారు రాముడు నా కొడుక. అవును. ఎలాంటో నాకేమో తెలియదు. అరే నాయన కుమారి, మహా తండ్రిని తండ్రి చేస్తాడు, నాకేమి తెలియదు, ఏమి తెలియదు నాయన, నాకు ఏమి తెలియదు నాయన గణేశ్వర నాయన, నాకు ఏమి తెలియదు అనేటాకు మహా తండ్రి నాయన ఎలికేవో రవేకు ఏలేలో గోడగోర ఏలేలో గోడగోర నీకైలో పండుగోర ఒరి నాయలో గణేశు రాముతో కుమారు నాయలో కుమారు రాముతో గణేశు. మహాభుజ ఆ కుమారని ఆ కొడుకని తెలియదు కదా, ఆ కొడుకని తెలియకూడను ఏ మహా తండ్రిని కూడాను అక్క దూరాల కాడ ఉండి నేను దూరంకి వెళ్ళాలా, ఎట్టి పరిస్థితులు చూడాలని చూద్దామని వెళ్తాను మహా తండ్రి నాయన గణేష్ స్వామి. మహా తండ్రి ఎలాగా ఆ విఘ్నేశ్వరుని కూడాను ఇలా కూడాను నాయన గణేష్ తల తీసేసి అయ్యో నాయనా కుమారు రాముడు గణేశ నా కొడుకు నాయన నాకు కావాలయ్యా. అవును. నాయనో నా కొడుకు కావాలయ్యా.
నా తండ్రి, నాయనా, నా తండ్రి, నా కొడుకు లేనిదే అవదు. నా కొడుకు కావాలా? ఎవళ్ళే? ఈశ్వరుడు అడుగుతుంది. ఎవరు? పార్వతీదేవి అడుగుతుంది.
చిన్నగా కొడుకు, కొడుకు.
అడుగుతుందిగా. ఏడేమని చెప్పా? అయ్యో చిట్టిపండు మహా తండ్రి, ఎలాగ చిట్టిపండు? ఏసోడు ఎలా చిట్టిపండు? నాయనా కుమారు, నాబోతో కాయేసయ్య. నాయనా కుమారు, నాబోతో కాయేసయ్య. అవును, అవును. ఏయ్, ఏయ్!